తల్లిని చంపాడనే నేరంలో పదకొండేళ్లుగా జైలు శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి హైకోర్టు తీర్పుతో నిర్దోషిగా విడుదలయ్యాడు. మెదక్ జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండపల్లిలో రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఒకటిన ఎనభై ఏళ్ల తల్లిని చెట్టుకు టవల్తో ఉరివేసి చంపాడన్న ఆరోపణపై పోచయ్యను పోలీసులు అరెస్టు చేశారు. తల్లి అనారోగ్యంతో విసిగిపోయి చంపేసినట్లుగా నిందితుడు నేరాన్ని అంగీకరించాడంటూ పోలీసులు దర్యాప్తును ముగించి అభియోగపత్రం దాఖలు చేశారు. విచారణ చేపట్టిన సిద్దిపేట కోర్టు హత్య, సాక్ష్యాలను మాయం చేశారన్న నేరాలపై రెండు వేల పదిహేను జనవరి పన్నెండున యావజ్జీవ శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ పోచయ్య హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. దీనిపై ఇటీవల justice K Surender, justice K J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కింది కోర్టు గ్రామానికి చెందిన వారితో పాటు వైద్యుడు, దర్యాప్తు అధికారి సాక్ష్యాల ఆధారంగా శిక్ష విధించింది. వాస్తవానికి వృద్ధురాలిది హత్య, ఆత్మహత్య అనేది వైద్యుడు స్పష్టంగా చెప్పలేదని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ కేసులో ప్రత్యక్ష సాక్షులు కూడా లేరని గుర్తు చేసింది. చట్టబద్ధమైన ఆధారాలు లేకుండా ఊహాజనిత అంశాలతో కోర్టులు సొంత అభిప్రాయాలు ఏర్పరచుకోలేవని హైకోర్టు స్పష్టం చేసింది. పోచయ్యపై మరో కేసులు లేని పక్షంలో తక్షణం విడుదల చేయాలని ఆదేశించింది.